మామయ్య బిడ్డ దగ్గరికి వెళ్తున్నట్టున్నాడు. వెళ్ళిన వాణ్ణి ఇంకా రానివ్వకుండా చేయాలి. చేస్తా. పైగా ఈయన కూడా ఇంట్లో లేడు, ఇదే సరైన సమయం.
అమ్మా సంగీత.
ఏంటి, ఇంతకు ముందే తిన్నారు కదా అన్నం, మళ్ళీ పెట్టాలా మామయ్య గారు?
అది కాదమ్మా, బిడ్డ దగ్గరికి వెళ్ళేసి వస్తానమ్మా.
ముందు దొంగతనం చేసిన నా నెక్లెస్ ఇచ్చేసి వెళ్ళండి.
సంగీత, నేను దొంగతనం చేయడం ఏంటమ్మా? మీ మామ ఇంకా అంత దిగజారలేదమ్మా.
పరిస్థితులు మామయ్య, పరిస్థితులు. నిన్ననే మీ బిడ్డ నా ఇంటికి వచ్చింది, పైగా అన్నం కూడా పెట్టకుండా పంపించాను కదా. అక్కడ దాని పరిస్థితి కూడా బాలేదు. ఎవడికి తెలుసు నా సొమ్ములన్నీ అక్కడికి చేరవేస్తున్నారేమో.
సంగీత,
ముందు ఆ సంచీటి ఇచ్చేసి దులిపేసి వెళ్ళండి. ఆ టవల్ కూడా దులపండి. ఆ చొక్కా కూడా దులిపేసి వెళ్ళండి.
సంగీత,
ఏ దొంగతనం బయటపడుతుందని భయంగా ఉందా? దులపండి. చూసారా చూసారా నా నెక్లెస్? దొంగతనం చేయలేదని మాటలు చెప్పారు కదా.
నా బిడ్డ తోడమ్మా, నేను ఆ పని చేయలేదమ్మా. నేను
అంటే దొంగతనం నేనే చేసి అందులో నెక్లెస్ పెట్టి మీ మీద నింద వేశానా?
లేదమ్మా, నేను చేయలేదమ్మా,
మరేంటి దాని పరిస్థితి?
నేను చేయలేదమ్మా. నా బిడ్డ తోడమ్మా.
మీరు ఇలా ఎందుకు ఒప్పుకుంటారు? పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేస్తే అప్పుడు ఒప్పుకుంటారు.
వద్దమ్మా వద్దమ్మా, మన పరువు మనం తీసుకోకూడదమ్మా. ఈ విషయం నా కొడుకు తెలిస్తే బాధపడతాడమ్మా. వద్దమ్మా వద్దమ్మా, నీ కాలు పెట్టుకుంటామ్మా. ఆ దొంగతనం నేనే చేశామ్మా. వద్దమ్మా వద్దమ్మా తల్లి.
ఛీ, ఇలాంటి దొంగ జన్మ ఉంటే ఎంత పోతే ఎంత.
అయినా 30 రోజులు వంతుల వారిగా నా ఇంట్లో ఉండి అడ్డంగా తిని దొంగతనం చేయడానికి సిగ్గుండాలి. అయినా ఇలా పుట్టిన మనిషి జన్మ ఉన్నా ఒకటే పోయినా ఒకటే.
అమ్మ సంగీత, తిని తినక ఆస్తి సంపాదించి 3 భాగాలు చేసి మీకు పంచానే బతికుండగానే. అదమ్మా నేను చేసిన తప్పు. అవునమ్మా అవును, దొంగనే, నేను దొంగనేనమ్మా, దొంగనే.
ఏంటి మీరేదో గొప్ప పని చేసినట్టు మాట్లాడుతున్నారు? మీరు చచ్చాక ఎలాగో మాకే కదా వస్తుంది ఆస్తి.
అవునమ్మా అవును.
అమ్మయ్యా, ఈ దెబ్బతో పీడ విరగడైపోయింది.
నానా.
ఏమండి, ఆయన లేడు, మీ చెల్లి దగ్గరికి వెళ్ళాడు. మీ చెల్లి దగ్గరికి వెళ్తూ వెళ్తూ నా నెక్లెస్ దొంగతనం చేసుకుని వెళ్ళాడండి.
సంగీత, నాన్న దొంగ అన్నావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. అరే నీ మీద కోపడదామంటే నా కొడుకు నేను ఉరిపోసుకొని చేస్తానని బెదిరిస్తావా? కోపం మీద ఒక్కటిస్తే మీ అన్నకు ఫోన్ చేసి నా చెల్లెని చావ కొట్టిస్తావా? అరే ఇవన్నీ భరిస్తున్నానంటే కేవలం కేవలం మా నాన్న కోసమేనే. అటువంటిది ఈరోజు మా నాన్న మీద దొంగ అని ముద్ర వేసి ఇంట్లో చెల్లిపోయేలా చేస్తావా? అసలు నువ్వు మనిషివేనా?
దొంగ కాబట్టే పారిపోయాడు.
ఊర్లో వాళ్ళందరూ వీడు చాతగాని ఎదవా, పెళ్ళం చెప్పినట్టే వింటాడు, తండ్రిని చూసుకోడు, చెల్లె ఇంటికి వస్తే అన్నం ముద్ద కూడా పెట్టలేని చాతగాని దద్దమ్మ అని అంటుంటే ఎందుకు భరిస్తున్నానో తెలుసా? నేను ఒక తండ్రిని కాబట్టే, నాకు ఒక కొడుకున్నాడు కాబట్టే, నాకు ఆ విలువ తెలుసు కాబట్టే. అటువంటిది ఈరోజు నాకు నాన్న లేకుండా చేయాలని ఆయన మీద దొంగ అని ముద్ర వేసి ఇంట్లోంచి బయటికి వెళ్ళేలా చేస్తావా? నీకు కొడుకున్నాడు కదా, అదే మనకి కొడుకున్నాడు కదా, వాడికి నాన్న లేకుండా పోతే అప్పుడు తెలుస్తుంది నీకు ఆ విలువేంటో, ఆ బాధ ఏంటో చూపిస్తా.
ఏమండి ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు? అయినా ఎక్కడికి వెళ్తాడు? వీళ్ళ చెల్లిని నాలుగు తగిలిచ్చి ఫోన్ చేపిస్తే ఆయనే వస్తాడు కుక్కలాగా. అన్నయ్య ఉన్నావా?
నాన్న, వదిన మిమ్మల్ని అంత మాట నిందా? మీరు దొంగతనం చేయడం ఏంటి నాన్న? నేను మాట్లాడతా, పదండి నాన్న, వెళ్దాం పదండి.
ఇక్కడేం దొంగతనం చేయడానికి వచ్చిండే నీ బాబు?
ఏమండి మీరు కూడా ఏంటండి? వదినంటే ఏదో తెలియకనింది, మా నాన్న దొంగతనం చేయడం ఏంటండి?
నీ వదిన తెలియకనలేదే, నీ బాబు దొంగతనం చేశాడు కాబట్టి దొంగ అన్నది. అయినా నెల నెల కొడుకుల దగ్గర తింటుంది సరిపోవట్లేదా? ఇప్పుడు కూతురు దగ్గర కూడా తిందామని వచ్చాడా సిగ్గు లేకుండా వంతుల ప్రకారం?
ఏమండి?
ఏయ్,
అదే మాట ఆస్తులు సమానంగా పంచినప్పుడు ఆడపిల్లకి ఎందుకు మావయ్య సమానమైన వంతు అని అడగలేదే?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నా?
బాబు బాబు కొట్టొద్దు బాబు, కొట్టొద్దు బాబు.
ఏంటే
ఆ దొంగతనం నేనే చేశా బాబు, నేనే చేశాను.
ఏంట్రా
ఆ దొంగతనం నేనే చేశా బాబు, నేనే చేశా. మీరు కొట్టుకోవద్దు బాబు, మంచిగా బాబు.
ఏంట్రా మీ బతుకులు?
బాబు
నా పుట్టింటి గురించి మాట్లాడితే నాలుక తెగ్గోస్తా. పుట్టిల్లంటే ఏమనుకున్నావురా? బిడ్డలకి ఎంత కష్టం వచ్చినా మేమున్నాం కొండంత అండగా అని చెప్పేదేరా పుట్టిల్లంటే. నువ్వు నా అన్నల గురించి మాట్లాడతావారా? ఈ జగతికి ఆ ఆకాశం భూమి ఎలానో నాకు నా అన్నలు అలాగా. మా అన్నలే గనక మంచి వాళ్ళు కాకపోయి ఉంటే ఈ పాటికి నీ చెల్లి బ్రతుకు కుక్కలు చింపిన ఇస్తరయ్యేది. అయినా నువ్వు నా పుట్టింటి గురించి మాట్లాడుతున్నావా?
అవ్వా అవ్వా, ఎంత ధైర్యమే మా అన్న మీద చెయ్యెత్తుతావా?
పుట్టింటి గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావురా?
ఆహా, నీ పుట్టిల్లు అంత గొప్పదైతే, నీ అన్నలు అంత గొప్పోళ్ళైతే, ఈ క్షణమే నువ్వు నీ బాబు నా ఇంట్లోంచి ఎల్లండే బయటికి.
బాబు బాబు వద్దు బాబు.
నాన్న, వాణ్ణి బతిలాడతారేంటి? వాణ్ణి బతిలాడ కుక్కని బతిలాడ ఒకటే.
అవునా? పదండి పదండి రా బయటికి పదండి.
ఎందుకమ్మా అంత తొందరపడ్డావు?
పాప లెగిసి అమ్మ కోసం అడిగితే మీరే ధైర్యం చెప్పాలి నాన్న. నేను లేని లోటు మీరే తీర్చాలి నాన్న.
అయినా నువ్వు ఎక్కడికి వెళ్తావమ్మా?
అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతున్నాను. అదే అన్నయ్యని తీసుకొని వస్తాను. అన్నయ్య ఉంటే కొండంత అండగా ఉంటుంది నాన్న.
వీళ్ళ జీవిత గమ్యం ఎక్కడికి చేరుతుందో, ఎటువైపుకు వెళుతుందో మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. ఇది కేవలం కల్పిత కథలు మాత్రమేనండి. నమస్కారం.